Nellore rural గ్రామీణ మండలంలోని కలవెలపాలెం గ్రామ టీడీపీ కార్యాలయంలో స్థానిక గ్రామ టీడీపీ ఇన్ఛార్జ్ నెల్లూరు రూరల్ ఉపాధ్యక్షులు వేడిచెర్ల వెంకటేశ్వర్లు యాదవ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. టీడీపీ అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి మహిళలు, వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అత్తలూరు ఈశ్వరయ్య, కూవాకుల వెంకటరమణయ్య, దాసరి వెంకటశేషయ్య, రావుల మధుబాబు, వేడిచెర్ల హజరత్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్ తదితర టీడీపీ అభిమానులు పాల్గొన్నారు.
వదిలే.
నమస్కారం. నా పేరు ఎడిచెర్ల వెంకటేష్ యాదవ్, నెల్లూరు రూరల్ మండలం టీడీపీ ఉపాధ్యక్షులు, మరి కలవెలపాలెం గ్రామ ఇన్ఛార్జి. ఇవాళ కలవెలపాలెం గ్రామంలో మన ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ కేక్ కట్ చేసి మహిళ వృద్ధులకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు నాకు కటావట్లు ఆర్భాటాలు లేకుండా అదేవిధంగా ఏదన్నా ఆ ఖర్చుతో నిరుపేదలకు ఎవరికైనా సహాయం చేయమని ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన ఆదేశాల ప్రకారం మహిళ వృద్ధులకి చీరలు పంపిణీ చేయడం జరిగింది. అదే ఇక్కడి పుట్టినరోజులు మా ఎమ్మెల్యే గారికి ఎన్నెన్నో జరుపుకోవాలని, ఆయన ఆరో ఆరోగ్యాలు అష్టాశేషాలు బాగుండాలని, ఎన్నెన్నో ఎన్నెన్నో పదవులు అనుభవించాలని కోరుకుంటున్నాను.